Jagtial అర్బన్ మండలం అంబారిపేట గ్రామ ఫారెస్ట్ లో నగర్ వన్ యోజన కార్యక్రమంలో భాగంగా రెండు కోట్ల రూపాయలతో చేపట్టిన అర్బన్ ఫారెస్ట్ పార్కు అభివృద్ధి పనులను పరిశీలించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ Jagityal పట్టణ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ప్రశాంతమైన పచ్చదనంతో కూడిన ఆహ్లాదకరమైన వాతావరణం కోసం నగర్ వన్ కార్యక్రమంలో భాగంగా అర్బన్ పార్కును అభివృద్ధి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. Jagityal పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో నాలుగు వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న అంబర్పేట పరిసర ఫారెస్ట్ ప్రాంతం Jagityal ప్రజలకు కనువిందు చేయనుందని అన్నారు. అర్బన్ పార్క్ లో వాచ్ టవర్, సోలార్ బోర్ పంపులు, పగోడా, వివిధ జంతువుల చిత్రాలు తదితర వసతులు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. Jagityal పట్టణ ప్రజలు కాంక్రీట్ జంగిల్ నుండి ఆహ్లాదకరమైన వాతావరణం అందించడానికి కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. Eco tourism, municipal, C D P, collector తదితర నిధులతో అర్బన్ పార్క్ అభివృద్ధి కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. Jagityal చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల ప్రజలకు చాలా ఉపయోగంగా ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ రవిప్రసాద్, మున్సిపల్ చైర్మన్ వడవాల జ్యోతి లక్ష్మణ్ తో పాటు మోర హనుమాళ్లు, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, అచ్యుతారావు, కౌన్సిలర్లు బద్దం లతా జగన్, కోలగాని ప్రేమలత, సత్యం, కూతురు రాజేష్, తోట మల్లికార్జున్, కోరె గంగమల్లు, అల్లె గంగాసాగర్, కోఆప్షన్ సభ్యులు ఎఫ్ఆర్ఓ పద్మారావు, డిఆర్ఓ శ్రీనివాస్, నాయకులు దాసరి ప్రవీణ్, రామ్మోహన్ రావు, కత్రోజ్గిరి మహేష్, కూతురు శేఖర్, మనోహర్, జంగిలి శశి, భూమయ్య, శ్రీనివాసరావు, లవంగ శ్రీనివాస్, మల్లేష్, అంజిరెడ్డి, భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
Jagityal పట్టణానికి అత్యంత దగ్గరలో రైల్వే స్టేషన్కు ఒకే ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న అంబార్పేట సరిహద్దుల్లో Jagityal అటవీ రేంజ్ ఉన్నది. ఇదంతా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది. నూట ఎనభై ఆరు హెక్టర్లు అంటే దాదాపు నాలుగు వందల ఎకరాల అటవీ భూమి ఇక్కడ ఉన్నది. దీన్ని అంతటి కూడా ప్రొటెక్ట్ చేయాలి. ఇక్కడ వన్యప్రాణులకు కూడా నీటి వసతి కల్పించాలి. Jagityal పట్టణ ప్రజలు పిల్లలకు అసలు అడవులు అంతరించిపోతున్న సందర్భంలో ఈ అడవుల గురించి తెలియాలని చెప్పే ఆలోచనతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో Jagityalలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. Jagityalకు అత్యంత దగ్గరలో నాలుగు వందల ఎకరాలు నూట ఎనభై ఆరు పాయింట్ నూట ఎనభై ఆరు హెక్టర్ల స్థలం ఉంది. నూట ఎనభై ఆరు హెక్టర్లు అంటే తర్వాత నాలుగు వందల ఎకరాలు. ఇదంతా కూడా అటవీ భూమి, Jagityal రేంజ్ అంటారు. దీనికి నగరవనం అనే ఒక కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ ఉంటే దాన్ని నేను అప్పటి అధికారులతో మాట్లాడి ఇక్కడికి మంజూరు తీసుకురావడం, సహకరించిన అప్పటి మంత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు డిఎఫ్ఓ రవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అప్పుడు వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో పనులు, వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో పనులు మొదలై ఇప్పుడు రవిప్రసాద్ గారి నేతృత్వంలో పనులు పూర్తవుతున్నాయి. వచ్చిన తర్వాత చాలా వేగంగా పనులు పూర్తి చేస్తున్న డిఎఫ్ఓ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు కూడా ఉన్నారు. వారు కూడా అప్రోచ్ రోడ్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్నది, దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్లు. అది కూడా బీటీ మంజూరు తీసుకొచ్చినాం. అంబారిపేట టు తాట్పల్లి, అంబారిపేట టు అంతర్గాం రెండిట్లలో కలిపి ఏదో ఒక దాంట్లో మొత్తానికి ఖచ్చితంగా రోడ్ చేయించాలని కూడా చెప్పడం జరిగింది. వారు ఆ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ సందర్భంలో గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, మాజీ చైర్పర్సన్ గారు, మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఇది నగరవనం అనే పేరుంది ప్రాజెక్ట్. ఈ నగరవనం ప్రాజెక్టుకు ఈ వచ్చిన నిధులన్నీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. మనం పట్టణ నిధులు కూడా ఈ Jagtial రేంజ్ ఫారెస్ట్ కాబట్టి మన మున్సిపల్ నిధులు ఎక్కడ అవకాశం ఉన్నా మనం వాడుకునే అవకాశం కావచ్చు. దాంతో పాటుగా ఎకో టూరిజం కింద టూరిజం శాఖ ద్వారా కూడా తీసుకునే అవకాశం. టూరిజం మంత్రి గారితో కూడా మాట్లాడినా ఇక్కడిది మరియు రోలవాగు బీర్పూర్ రెండు విషయాల్లో. సో పట్టణానికి అతి దగ్గర మనం ఈ రకంగా అభివృద్ధి చేసుకోవచ్చు. వాళ్ళ Jagtial పట్టణ మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు, ఈవెన్ గ్రామాల ప్రజలకు కూడా, ఎందుకంటే అడవులు కొంత ఉండొచ్చు కానీ వసతులు ఉండవు. ఇక్కడ మన డిఎఫ్ఓ గారు వారి సిబ్బంది అందరూ కూడా అటవీ శాఖ సిబ్బంది మంచిగా రోడ్డు ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా అడవిలోకి వచ్చినప్పుడు కూర్చునే విధంగా బెంచ్లు, కొంత బోర్వెల్ వేసి సోలార్ పెట్టింది కాబట్టి దామైతే నీళ్ళ వసతి కూడా ఉంటుంది దగ్గరనే. దాంతోపాటుగా మంచి వాచ్ టవర్ నాలుగు అంతరాలది గుట్టల్లో కట్టారు. అది ఎక్కి చూస్తే అడవి అందాలన్నీ కూడా కనబడతాయి. దాదాపు నాలుగు వందల ఎకరాలు మొత్తం ఎటు చూసినా అడవే, పచ్చని అడవి. మరి ఇవన్నీ కూడా ప్రజలు ఆస్వాదించే విధంగా ఈ కౌన్సిల్ పదవి జనవరి ఇరవై ఆరుకు అయిపోతుంది కాబట్టి నేను డిఎఫ్ఓ గారిని కోరిన జనవరి ఇరవై వరకు దీన్ని ప్రారంభించుకో చేసుకోవాలి. అప్పుడు మా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ల పేర్లు కూడా ఉంటాయి కాబట్టి ఈ లోపల చేయాలని వారిని కోరడం జరిగింది. వారు కూడా యుద్ధ ప్రతిపాదకన చేస్తున్నారు. ఆ ముందర కనబడేది యోగా షెడ్, అందులో మంచి సింథటిక్ ఫ్లోరింగ్ కూడా చేయబోతున్నారు. అంటే అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణం, పరిశుద్ధమైన వాతావరణం, అటువంటి కల్మషం కలుషితం లేని గాలి వెళ్తున్న ప్రాంతంలో యోగా ఇట్లాంటివి చేసుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. Jagtial పట్టణానికి అత్యంత దగ్గరలో ఉంది, జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో. ఇది ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ఇరవయో తేదీ వరకు దీన్ని ప్రారంభోత్సవానికి దగ్గర వచ్చే విధంగా చేస్తామని చెప్పినందుకు నేను డిఎఫ్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు మన మున్సిపల్ కావచ్చు, మాకేమైనా ఎస్డిఎఫ్ నిధులు వచ్చిన ఎమ్మెల్యే నిధులు, అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గర ఉన్న క్రూషియల్ Jagtial ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.